ఢిల్లీ మద్యం కేసులో ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్కు ఎలాంటి సంబంధం లేదని KCR నిరూపించగలరా అని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. KCR ముందుకు వస్తే సాక్ష్యాలతో సహా నిరూపించేందుకు తాను సిద్ధమని ప్రకటించారు. అవినీతి చేసిన సీఎంను అరెస్టు చేస్తే బ్లాక్ డే ఎలా అవుతుందో KCR సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కవిత అరెస్టుకు తెలంగాణ సమాజానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ప్రతిపక్ష నేతగా కాళేశ్వరం అవినీతిపై సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టాక కోల్డ్ స్టోరేజ్లో ఎందుకు ప్రవేశపెట్టారని కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
లిక్కర్ కుంభకోణం దర్యాప్తు జరగాల. ఆపు ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ వ్యవహారం, లిక్కర్ పాలసీ మార్పులు చేస్తున్నప్పుడు ఈ యొక్క పాలసీ మార్పులో KCR కుటుంబం యొక్క హస్తం ఉన్నట్లు ఆ మార్పులో ఇచ్చినటువంటి సలహాలలో KCR ప్రభుత్వం యొక్క పాలసీలకు సంబంధించి అక్కడ కూడా అమలు చేసే విధంగా KCR కూతురైనటువంటి కవిత గారి నేతృత్వంలో పూర్తిగా పాలసీ ఏర్పాటు చేయడానికి అన్ని రకాలుగా సహకరించారు. దానికి సంబంధించినటువంటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేసి దానికి బదులుగా ఆపు పార్టీకి నిధులు అందజేశారనేటువంటి విషయం చాలా స్పష్టంగా దర్యాప్తులో ఈడీ ప్రకటించిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. వాస్తవాలను వక్రీకరించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఈ యొక్క లిక్కర్ వ్యవహారంలో జరుగుతున్నటువంటి దర్యాప్తు విషయంలో ఏ రకమైనటువంటి సంబంధం లేదని మేము పదే పదే చెప్తున్నప్పటికీ కూడా Congress party, BRS party, Mamata Banerjee లాంటి వాళ్ళు ఈరోజు బీజేపీని విమర్శిస్తున్నారు.
KCR గారు నిన్న ప్రకటనలో ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి చీకటి రోజు, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడము.